యూనుస్ మా కార్పొరేటర్ మీద తప్పుడు కేసు పెట్టి, సంబంధం లేదు, ఆయన ఎవరి మీద దాడి చేయకుండా అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టిందే కాక, ఆయన యాంటిసిపేటరీ బెయిల్ హైకోర్టులో అప్లై చేసుకుంటే రేపు హియరింగ్ ఉంది, రేపు బెయిల్ వచ్చే లోపల అరెస్ట్ చేయాలనేటువంటి కుట్రతో ఆయన లేడని వాళ్ళ అమ్మను వాళ్ళ భార్యను పోలీస్ స్టేషన్ తీసుకుపోవడానికి పోలీసులు రావడం చాలా దుర్మార్గం. వాళ్ళ కేసులో లేరు, వాళ్ళకి సంబంధం లేదు. మీరు యూనిస్ని పట్టుకోవాలంటే పైన బయట ఎక్కడ ఉన్నారో కనుక్కొని అరెస్ట్ చేసుకోండి, కేసు ఉందంటున్నారు. అంతేగాని యూనిస్ ఇంటికి వచ్చి మహిళల్ని ఇబ్బంది పెట్టడం అనేది మంచి పద్ధతి కాదు. తెలుగుదేశం పార్టీ హయాంలో వచ్చిన తర్వాత మహిళలకు రక్షణ లేదు, మామూలు ప్రజలకు రక్షణ లేకుండా పోయింది. మహిళా పో పోలీసులు ఇంటి మీదకి పంపించి ఒక మైనారిటీ మహిళలను పోలీస్ స్టేషన్కు తీసుకుపోవాలని ఇక్కడ వచ్చి పోలీసులు దౌర్జన్యం చేసే పద్ధతి కాదు. దీన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. ఈ పొరపాటున కనుక మీరు ఈ మహిళలను కేసుతో సంబంధం లేకుండా ఉండి మహిళల్ని తీసుకుపోయి పోలీస్ స్టేషన్ తీసుకుపోయినా అంటే ఖచ్చితంగా పోలీస్ స్టేషన్ ముందర మేమందరం కూర్చొని ధర్నా చేస్తాం. ఊరికే ధర్నా చేసేయడమే కాదు, సంబంధించినటువంటి అధికార సంబంధం లేకుండా మహిళలను పోలీస్ స్టేషన్ తీసుకుపోయినటువంటి అధికారుల మీద యాక్షన్ తీసుకునేంత వరకు పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి లేయము. ఇది మంచి పద్ధతి కాదు. మీకు తెలుగుదేశం నాయకులతో ప్రెజర్ ఉందని చెప్పి ఇక్కడికి వచ్చి ఎవరినంటే వాళ్ళని అరెస్ట్ చేస్తామంటే ఊరుకునేటువంటి ప్రసక్తి లేదు. కాబట్టి ఒకటే మేము చెప్తున్నాం, గవర్నమెంట్ కాబట్టి ఇప్పటికైనా సరే తెలుగుదేశం పార్టీ వాళ్ళు మహిళల్ని ఇబ్బంది పెట్టాలనే ఆలోచన మానుకోకుంటే తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని తెలియజేస్తా ఉన్నాం.